క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త పదిహేడవ అధ్యాయం పదమూడవ వచనం. యేసు ప్రభు మమ్ము కరుణించుమని కేకలు వేశాడు. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి వేళ తండ్రి మందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే చిన్న ప్రార్థన. చిన్న ప్రార్థన గొప్ప కార్యం. చిన్న ప్రార్థన గొప్ప కార్యం. చిన్న ప్రార్థన. ఇక్కడ పది మంది వీళ్ళు ఎవరనంటే కుష్ఠరోగులు. వీళ్ళు ఏం చేశారంటే మార్గాన యేసుక్రీస్తు ప్రభువారు వెళుతూ ఉంటే వీళ్ళు ఏం చేశారు? కేక వేశారు. ఏమని కేక వేశారు? యేసు ప్రభువా మమ్ము కరుణించుమని కేకలు వేశారు. అంతే. ఏమని? మమ్ము కరుణించమని కేక వేశారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వారిని చూచి మీ మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనుపరుచుకొనుడని వారితో చెప్పిన వారు వెళ్ళుచుండగా శుద్ధులయ్యారు. చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన. ఏమయ్యారు? పది మంది శుద్ధులయ్యారు. ప్రభా నన్ను కరుణించు ప్రభా, ప్రభా నన్ను రక్షించు ప్రభా. ఇంకొక ఇంకొకరి గురించి చెప్తే పేతురు గారు సముద్రం మీద యేసుక్రీస్తు ప్రభా నడిచొస్తుంటే పేతురు గారు, ప్రభా నువ్వే ప్రభా అయితే నేను కూడా నడిచొస్తానంటే, ఏ ఆ సరే పేతురు రమ్మన్నారు. రమ్మన్న తర్వాత పేతురు దిగి అలా దిగి నడుచుకుంటూ వెళుతూ ఉంటే ఆ ఆయనలో అవిశ్వాసం వచ్చింది. ఎలాగంటే గాలి వచ్చేసరికి భయం వేసింది, మునిగిపోతానేమని. ఎప్పుడైతే భయం వచ్చిందో, ఎమ్మన్నా మనసులో అవిశ్వాసం వచ్చిందో వెంటనే ఏమైపోయిండు? మునిగిపోతాడు. మునిగిపోతూ ఉంటే అప్పుడు పేతురు గారు కేక పెట్టారు. ఏమని? ప్రభా ప్రభా మునిగిపోతాను ప్రభా, కాపాడు ప్రభా, కాపాడు ప్రభా అంటే ప్రభారు ఏం చేశారు? చేయి పట్టుకొని లాగారు.
ఇక్కడ వీళ్ళు యేసు ప్రభా మమ్ము కరుణించమని కేక వేశారు. అక్కడ పేతురు గారు ప్రభా కాపాడమని కేక వేశారు. ఇలా చిన్న ప్రార్థన గొప్ప కార్యం. వీళ్ళు పది మంది శుద్ధులయ్యారు. తర్వాత పేతురు గారు ఏమయ్యారు? ఆ పేతురు గారిని పట్టుకొని చేయి పట్టుకొని యేసుక్రీస్తు ప్రభువారు పైకి లాగారు. అలాగే మన జీవితంలో కూడా ప్రార్థన ఒకవేళ నీకు ఎక్కువ రాపోయినా కానీ నువ్వు ఎలా ప్రభా నాకు సహాయం చేయ ప్రభా, ప్రభా నన్ను కాపాడు ప్రభా, ప్రభా నన్ను రక్షించు ప్రభా అని మనం కేక వేసినప్పుడు ప్రభువారే యేసుక్రీస్తు ప్రభువారు మన కాపాడతారు. ఎవరి ఎవరు పంపించారనంటే తండ్రైన దేవుడు క్రీస్తు ద్వారా మన ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తారు. చిన్న వయసులోని చిన్న పాప నయమానికి కుష్ఠవ్యాధి వస్తే ఇదిగో పలానా చాటకు వెళ్ళి అక్కడికి వెళ్ళు, ప్రవక్త ఉన్నాడు అక్కడ, మరి ఆడికి వెళ్తే శుద్ధులు అవుతారంటే ఆ చిన్న పాప మాట విని అక్కడకు వెళ్ళారు. అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా సేవకుడిని గౌరవించే విధంగా ఉండాలి. సేవకుడు చెప్పేది ఎలా ఉంటుందని అంటే దేవుడు దేవుడు చెప్పమన్న ఆ మాట. ఇప్పుడు ఎక్కడకు ఈరోజు రావాలి అని అంటే ఈ లోకంలో కాబట్టి మనం అనుకున్నాం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సడన్గా వస్తారు, సిద్ధపడి లేకపోతే సరే ఆలోచించండి, సిద్ధపడి ఉండాలి ఎప్పుడు. ఆ ఒకవేళ ఒక ప్రాంతానికి మీరు ఎల్లుండని సేవకుడు యేసు దేవుడు చెప్పినా, లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారిని వెళ్ళమన్నా, సడన్గా యేసుక్రీస్తు ప్రభువారు వస్తే మనం ఈ లోకంలో ఎలా ఉండాలంటే సిద్ధపడి ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.